మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఇయాలే ఐదో ఫేజ్ పోలింగ్. ఆరు రాష్ట్రాలు రెండు యూటీల్లో ఎన్నికలు. నలభై తొమ్మిది స్థానాల్లో ఆరు వందల తొంభై ఐదు మంది అభ్యర్థులు పోటీలు. యూపీలో పద్నాలుగు సీట్లకు పోలింగ్. బరిలో నలుగురు కేంద్ర మంత్రులు. జార్ఖండ్లోని గాండే అసెంబ్లీ సీటుకు బైపోల్. పోటీలో మాజీ సీఎం హేమంత్ భార్య కల్పన అంటూ ఐదో ఫేజ్ పోలింగ్ అంటూ వార్త చేసింది. తొమ్మిదో పేజీలోని వార్త ఇది. ఇరాన్ అధ్యక్షుడి హెలికాప్టర్ క్రాష్. అజర్బైజాన్ సరిహద్దుల్లోని అటవీ ప్రాంతంలో ప్రమాదం అంటూ వార్త. డ్యాంను ప్రారంభించి వస్తుండగా ఘటన. హెలికాప్టర్లో ప్రెసిడెంట్ ఇబ్రాహిం రైసీతో పాటు విదేశాంగ మంత్రి హుసేన్. కాన్వాయ్లోని మూడు హెలికాప్టర్లో రెండు సేఫ్. గాలింపు చర్యలు చేపట్టిన రెస్క్యూ సిబ్బంది. భారీ వర్షాలతో సహాయక చర్యలకు ఆటంకం. ప్రమాదంపై ప్రపంచ నేతల దిగ్భ్రాంతి అంటూ వార్త వేసింది ఐదో పేజీలోని వార్త. ఇంకా ఎలాంటి ప్రభుత్వం నుంచి అఫీషియల్ గా అనౌన్స్ కాలేదు. ఇరాన్ అధ్యక్షుడి హెలికాప్టర్ క్రాష్ అయినట్టు నిన్న మనం వార్తలు వింటున్నాము. ఈసారి మస్తు వానలు, కాలం మంచిగైతదన్న వాతావరణ శాఖ. పునరాస పంటకు రెడీ అవుతున్న రైతన్నలు. మూడు రోజుల ముందుగానే అండమాన్ కు నైరుతి ఋతుపవనాలు. ఈ నెల ఆఖరు కల్లా కేరళకు, జూన్ మొదటి వారంలోనే రాష్ట్రానికి సాధారణంగా కన్నా ఎక్కువ వర్షపాతం ఉండే అవకాశం. కోటి ముప్పై నాలుగు లక్షల ఎకరాల్లో పంటలు సాగవుతాయని సర్కారు అంచనా అంటూ వార్త వేసింది. ఈసారి మస్తుగున్నాయి వానలు అంటూ వార్త వేసింది. ఇక్కడ క్యాబినెట్ భేటీకి ఈసీ ఓకే, షరతులతో కూడిన పర్మిషన్స్. రుణమాఫీ, ఉమ్మడి రాజధాని అంశాలను జూన్ నాలుగు దాకా పక్కన పెట్టాలని కండిషన్. నేడు మధ్యాహ్నం మూడు గంటలకు సెక్రటరేట్ లో భేటీ కానున్న క్యాబినెట్ అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద క్యాబినెట్ భేటీకి ఈసీ ఓకే చెప్పింది. దాంట్లో షరతులతో కూడినటువంటి పర్మిషన్లు ఇచ్చింది అంటూ వార్త. రుణమాఫీ, ఉమ్మడి రాజధాని అంశాలను జూన్ నాలుగు దాకా పక్కన పెట్టాలని కండిషన్. నేడు మధ్యాహ్నం మూడు గంటలకు సెక్రటరేట్ లో భేటీ కానున్న క్యాబినెట్ అంటూ వార్త వేసింది. విదేశీ మెడికోలకు తిప్పలు అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది. ఫుడ్ స్టార్ రెస్టారెంట్లలో గలీజ్ ఫుడ్, కుళ్ళిన కూరగాయలు, నిల్వ ఉంచిన మాంసంతో వంటలు అంటూ వార్త వేసింది. నిజంగా వాస్తవానికి స్టార్ హోటల్స్ లో కుళ్ళినటువంటి కూరగాయలు, ఆ తర్వాత కుళ్ళినటువంటి మాంసమే ఉంటది. ఎందుకనంటే ఈ రోజు పోకపోతే రేపు ఫ్రిడ్జ్ లో పెట్టి వాళ్ళు అమ్మకాలు చేస్తుంటారు. కాబట్టి అక్కడ తినే తిండి మొత్తం కుళ్ళిపోయినటువంటిదే ఎక్కువగా ఉంటది. కానీ వాటికి రకరకాల మసాలాలు వేసి నానా హంగామా చేసి దానికి నోటికి నోట్లో పెట్టంగానే రుచి వచ్చేలాగా చేస్తారు. కాబట్టి ఆ ఫుడ్ తినేటప్పుడు బాగుంటది, తిన్న తర్వాత రోగాల బారిన పడతారు. పాడైపోయిన డేట్ డేట్ దాటిన సరుకులు వాడకం, పురుగులు పడిన మైదా, బూజు పట్టిన జీడిపప్పు, ఫుడ్ ఐటమ్స్ లో బొద్దింకలు, ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీల్లో బయటపడ్డ భాగోతం. హైదరాబాద్ లోని నెలన్నర రోజులుగా ఆఫీసర్లు దాడులు, టెస్టులకు ఫుడ్ షాంపిల్స్, మేనేజ్మెంట్ కు నోటీసులు. మొత్తం మీద ఫుడ్ కు సంబంధించిన ఆఫీసర్స్ హైదరాబాద్ లో ఎంత తిరిగినా దొరికేటివన్నీ నాసిరకం వాడడం వల్ల ప్రజలకు అనారోగ్యాల పాలవుతున్నారు. ఇక్కడ హాస్పిటల్స్ చూస్తే హాస్పిటల్లో నిండా రోగులే. తినే తిండి కాడ నోటికి మాత్రం టేస్ట్ ఉంటది, కానీ నాసి రకమైనటువంటి ఫుడ్ ఉంటది. ఫైవ్ స్టార్ స్టార్ రెస్టారెంట్లలో గలీజ్ ఫుడ్ ఉంటది అంటూ వార్త వేసింది ఇక్కడ. ఆప్ అంతమే బీజేపీ టార్గెట్ అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. మొత్తం మీద ఆమ్ ఆద్మీ పార్టీని మొత్తం ఖతం చేయడమే బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి పని. ఆపరేషన్ షురు చేపట్టింది, మా పార్టీ ఎదుగుతుందని మోదీకి భయం మొదలైంది కేజ్రీవాల్. బీజేపీ ఆఫీస్ ముట్టడికి ఆ ప్రయత్నం అడ్డుకున్న పోలీసులు అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. మొత్తం మీద అరవింద్ కేజ్రీవాల్ ఏం చేసుకుంటారో చేసుకోండి, మీ ఆఫీస్కే మేము ముట్టడిస్తాం అంటూ అరవింద్ కేజ్రీవాల్ గారు నిన్న వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారు అంటూ వార్త వేసింది. వీసీ పోస్టుల కోసం జోరుగా పైరవీలు, సర్కారు పెద్దలు మంత్రులను కలుస్తున్న ఆశావాహులు అంటూ వార్త వేసింది. రెండు మూడు రోజుల్లో ప్రారంభం కానున్న సెర్చ్ కమిటీ భేటీలు, మూడు పేర్లను ఫైనల్ చేసి గవర్నర్ కు పంపనున్న కమిటీ. ఈ నెలాఖరులో ప్రక్రియ పూర్తి పూర్తి చేసే యోచనలో సర్కార్ అంటూ ఐదో పేజీలోని వార్త. మొత్తం మీద వీసీ పోస్టుల కోసం పైరవులు షురు చేసిర్రు. మంత్రుల దగ్గర కానీ, ఎమ్మెల్యేల దగ్గర కానీ, ఎంపీల దగ్గర కానీ వెళ్ళి పైరవులు తనతో అయినంత వరకు ఎంత అవుతుందో అంతవరకు పైరవులు చేసుడు మొదలుపెట్టిర్రు అంటూ వార్త వేసింది ఇక్కడ.
ఆఖర్లో సన్ షైన్ అంటూ వార్త వేసింది. పన్నెండవ పేజీలోని వార్త ఇది. ఇయాల్టీ నుంచి టెట్ ఎగ్జామ్స్ అంటూ నాలుగో పేజీలోని వార్త. లిక్కర్ బాండ్ల ప్రమోషన్ ఐదు వేల కోట్ల కమిషన్, అధికార మద్య పాలసీకి ప్రభుత్వం పెద్ద స్కెచ్ అంటూ వార్త వేసింది ఇక్కడ. ఎన్నికల పేజీలోని వార్త. నేడు రాష్ట్ర కేబినెట్ భేటీ, పదవ పేజీలోని వార్త ఇది. సీఎం చెప్తే మాకేంటి అంటూ వార్త వేసింది ఇక్కడ. ఇప్పటికీ కొన్న వడ్లు ముప్పై లక్షల టన్నులే, వడ్లు కొనక ఇరవై ఏడు రోజులైంది అంటూ రెండో పేజీలోని వార్త ఇది. మేయర్ కిడ్నాప్ కు యత్నం అంటూ వార్త వేసింది ఇక్కడ. కిస్తీ కడతావా చస్తావా అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. అధికారమా ధిక్కారమా అంటూ వార్త ఇక్కడ వేసింది. మనకు ఏది కావాలో తేల్చుకోవాలి, మళ్ళీ మళ్ళీ మోసపోవద్దు అంటూ కేటీఆర్ చెప్తున్నారు. ఇది మూడవ పేజీలోని వార్త. సర్కారు చేతిలో ప్రైవేటు బడి ఫీజు అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. బిల్డర్ల నిర్లక్ష్యం మూడు వేల కోట్ల భారం, బిల్డర్ల నిర్లక్ష్యం మూడు కోట్ల భారం అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. డోలాయమానం ఆర్టీసీ విలీనం అంటూ పదవ పేజీలోని వార్త ఇది. అండమాన్ను తాకిన నైరుతి అంటూ పదవ పేజీలోని వార్త. ఇరాన్ అధ్యక్షుడి హెలికాప్టర్ క్రాష్ అంటూ ఏడవ పేజీలోని వార్త ఇది. బీఆర్కే ఆల్ ఇండియా టాపర్లు మనోళ్ళే అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. బీజేపీకి ఎనిమిది సార్లు యువకుడి ఓటు అంటూ ఏడవ పేజీలోని వార్త. ఆపరేషన్ చీపురుకు బీజేపీ కుట్ర అంటూ ఏడవ పేజీలోని వార్త ఇది కూడా. ప్రైవేట్ కేంద్రాల్లోనూ డ్రైవింగ్ లైసెన్స్ అంటూ ఏడవ పేజీలోని వార్త. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.